BRS working president Sircilla MLA KTR చొరవ మరో నిండు ప్రాణాన్ని కాపాడింది. సౌదీలో రోడ్డు ప్రమాదంలో రోడ్డున పడ్డ మంద మహేష్ కు వైద్యం అందించి క్షేమంగా స్వదేశానికి రప్పించారు కేటీఆర్. మంద మహేష్ క్షేమంగా హైదరాబాద్ కు చేరుకోవడంతో అతని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సందర్భంగా వారు కేటీఆర్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సౌదీలో 15 రోజుల క్రితం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో దురదృష్టవశాత్తు తనతో పాటు ప్రయాణిస్తున్న 8 మంది మృతి చెందగా మంద మహేష్ ఒక్కడే తీవ్ర గాయాలతో బయటపడ్డాడు. సెల్ఫీ వీడియో ద్వారా తనను స్వదేశానికి తీసుకెళ్లాలని కేటీఆర్ ను మహేష్ వేడుకోగా అతనికి ధైర్యం చెప్పి ఆదుకుంటానని భరోసానిచ్చారు. కేటీఆర్ చొరవతో మహేష్ కు ట్రీట్మెంట్ చేస్తామని అంగీకరిస్తూ సౌదీలోని ప్రభుత్వ ఆసుపత్రికి కిమ్స్ యాజమాన్యం లేఖ రాసింది. కేటీఆర్ చెప్పినట్టుగానే సౌదీ దవాఖానా నుంచి నేడు స్వదేశానికి చేరుకున్నాడు మహేష్.